ఒక పక్కన ప్రతిపక్షాలకు సంబంధించి ఈ ప్రభుత్వం పనిచేయద్దు ప్రభుత్వం పనిచేస్తే పేరు వస్తుంది రాష్ట్రంలో లక్ష రూపాయల రుణమాఫే నాలుగైదు ఇస్తులుగా ఇచ్చిండు కానీ ఇలా లక్ష రూపాయల లోపు ఒకటే సారి దాని తర్వాత లక్ష యాభై వేల రూపాయలు వచ్చే ఆదాయం కోతులు పెడతలేదు అంత పట్టణంగా ఉన్నటువంటి ఈ ఆయుల్ పాతకు సంబంధించి ఇక్కడ అంత పట్టణ సహా ఇతర వస్తువులను కూడా ఎమ్మెల్సీ కొట్టామని చెప్పారు కాబట్టి దయచేసి రైతు వ్యవసాయం వరి పండలేదు వరి ప్రత్యేక కానీ ఈ రాష్ట్రంలో దేశంలో ప్రపంచంలో రెండు లక్షల ఒక వంద మూడు మెట్రిక్ టన్నుల ఒక ఆయిల్ వర్క్ జరుగుతా ఉంటే మనమంతా కూడా బయట దేశాల నుంచి ఆయిల్ దిగుమతి ఉన్నాం మనకు స్వయం సమృద్ధిగా ఎదగాలని ప్రభుత్వం అటు కేంద్రం ఇటు రాష్ట్రం అనేకమైనటువంటి టార్గెట్లు ఫిక్స్ చేసింది పెద్దపల్లి జిల్లాలో నలభై ఐదు వేల ఎకరాలకు పైగా ఆయిల్ పంపిట్టాలనే లక్ష్యంతో ఈరోజు ఇక్కడ ఫ్యాక్టరీకి ఫౌండేషన్ ఇచ్చినటువంటి పెద్ద దుమ్మల ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ఈరోజు మేము మాట్లాడడం కాదు మీరు చెప్తే కూడా వినే విధంగా ఈ ప్రభుత్వాన్ని తీసుకొని ముందుకు అనేక కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి ఇప్పుడే పెద్దలు బగన్ సింగ్ గారు మీద చెప్పినారు నాతో తెలుసు గ్రామీణ ప్రాంతాల్లో ఈరోజు బస్సుల సంఖ్య ఎక్కడికి వెళ్ళినా ముప్పై ఏళ్ళ కింద బస్సులో ఎమ్మెల్యే బస్సు వేస్తే ఏ విధంగా గౌరవం పెరిగిందో కూడా ప్రజలు మళ్ళీ మా ఊరికి బస్సు కావాలని అడుగుతా దానికి అనుగుణంగా నాయకత్వంలో తప్పకుండా త్వరలోనే ఇప్పటికే ఒక మూడు వేల జిల్లాల నియామకాలకు ఇచ్చింది దాదాపు పదిహేను కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకుంటోంది త్వరలో ప్రతి నియోజకవర్గానికి ప్రతి జిల్లాకు ఈ రాష్ట్రంలో అందరు నిపుణులు ఉన్నాయి అన్ని అవసర అవసరం బస్సులు చేసే విధంగా కానీ కొనుగేస్తూ ఇలా రైతులకు సంబంధించిన అంశం రైతులందరూ సమానండి రైతులు కష్టపోతే అన్నదాత శ్రమపడి రాష్ట్రాన్ని పురోగతి తీసుకపోతే వాళ్ళు చేసిన అప్పులను కూడా బయటికి కొట్టే కలిగేటువంటి ఆర్థిక పరిపూర్తి కలిగేటువంటి శక్తి ఒక రైతుల దగ్గర ఉంది ఉత్పత్తిని పెట్టుకోండి ఆదాయం పెంచుకోండి ఈ ప్రభుత్వం కూడా ఆర్థికంగా ఎదగడానికి అప్పులు తీసుకునే ఒక మధ్యగా రైతులు కష్టపడాలని కోరుతూ అందరూ కూడా ఉదయపూర్

మా సోదరుడు శాసనసభ్యుల నుంచి తప్పకుండా ఈ ఆర్సిటీ అని పక్కన సీనియర్ మంత్రి పరిశ్రమ శాఖ మంత్రి ఆలోచించలే కావాలి కాబట్టి శ్రీధర్ బాబు గారు చెప్పినట్టుగా ఈ పెద్ద